Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Akhanda 2 Thandavam box office దగ్గర 6 రోజుల నడకను పూర్తి చేసుకుంది. ఈరోజు 7వ రోజు. ఈరోజు కూడా పూర్తయితే వారం రోజులు పూర్తయిపోతాయి ఆ సినిమా విడుదలై. డిసెంబర్ 12వ తేదీ ఈ సినిమా మన ముందుకు రావడం తెలిసిందే. దానికంటే ఒక రోజు ముందు అంటే డిసెంబర్ 11 రాత్రి ప్రీమియర్ షోస్ తోటి ఈ సినిమా రిలీజ్ అయింది నిజానికి చెప్పాలంటే. మరి ఇప్పటి వరకు కూడా ఈ 6 రోజులు అంటే బుధవారంతో ఈ సినిమా ఎంత కలెక్షన్ వసూలు చేసింది, దేశవ్యాప్తంగా కలెక్షన్ ట్రెండ్ ఎలా ఉంది, ఫస్ట్ వీకెండ్ దాదాపు 50% రికవరీ సాధించినటువంటి ఈ సినిమా ఆ తర్వాత బాక్సాఫీస్ దగ్గర నెమ్మదించడం, సోమవారం నుంచి చాలా వరకు కూడా ఆక్యుపెన్సీ రేటు పడిపోవటం మనం చూసాం. మరి ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించినటువంటి ఎలా ఉంది, ఆ ట్రెండ్ ఎలా ఉంది, మంగళవారంతో పోలిస్తే బుధవారం ఆ పర్సంటేజీ ఆల్మోస్ట్ అలాగే ఉందా, ఈక్వల్గా ఉందా, లేకపోతే పెరిగిందా తగ్గిందా, ఒక్కసారి మనం చూద్దాం. Sacnilk.com tracking site ఏదైతే ఉందో box office figures tracking site, అది అందించినటువంటి సమాచారం ఇప్పుడు మన ముందు. ఒక్కసారి ఆ కలెక్షన్ ట్రెండ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మనం చూడొచ్చు, ఆల్రెడీ చెప్పుకుంటూ వస్తూనే ఉండాం. ప్రీమియర్స్ 8 కోట్లు, మొదటి రోజు రిలీజ్ రోజు 22.5 కోట్లు, అలాగే రెండో రోజు 15.5 కోట్లు అంటే శనివారం, ఆదివారం 15.1 కోటి, అలాగే నాలుగో రోజు 5.25 క్రోర్స్, మంగళవారం 4.25 క్రోర్స్. ఇది కలెక్షన్స్ ట్రెండ్ మనకు చూసాం మనం. ఇక నిన్న బుధవారం వచ్చేసరికి అంటే 6వ రోజు ఈ సినిమా కలెక్షన్లు మన ఎర్లీ ఎస్టిమేట్స్ ప్రకారం 3.25 క్రోర్స్ వచ్చినాయని చెప్పేసి శాక్నిల్క్ తెలియజేస్తూ ఉంది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు భారతదేశ వ్యాప్తంగా 6 రోజులు ప్రీమియర్స్తో కలుపుకొని 73.85 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ని Akhanda 2 సాధించినట్టు మనకి తెలియజేస్తూ ఉంది. ఇది అన్ని భాషలకు సంబంధించి, కేవలం తెలుగు మాత్రమే కాకుండా మిగతా అన్ని భాషల్లో సంబంధించినటువంటి సమాచారం మనకి. అంటే బుధవారం మిగతా భాషలకు సంబంధించినటువంటి ఇంకా పూర్తి సమాచారం మనకి అందలేదు. అంటే ఏ భాషలో ఎంత కలెక్ట్ చేసింది అనేది విడివిడిగా మనకు రాలేదని, ఓవరాల్గా మనకు వచ్చినటువంటి ఒక అంచనా మాత్రం అప్రాక్సిమేట్గా 3.25 క్రోర్స్ వచ్చింది నెట్ కలెక్షన్ రూపంలో అని చెప్పి తెలుస్తుంది. సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, హిందీకి సంబంధించి చాలా పూర్గా ఉంది కలెక్షన్స్ అనేది. ఇక్కడ మనం చూసుకుంటే హిందీ మొదటి రోజు కేవలం 10 లక్షల రూపాయలు మాత్రమే నెట్ కలెక్షన్ వచ్చింది. తర్వాత రెండో రోజు వచ్చేటప్పటికి 15 లక్షల రూపాయల నెట్ కనెక్షను, ఆ తర్వాత మూడో రోజు 20 లక్షల రూపాయల నెట్ కనెక్షను, తర్వాత నాలుగో రోజు 7 లక్షల రూపాయల నెట్ కలెక్షను. అలాగే ట్యూస్డే కూడా 7 లక్షల రూపాయలు మాత్రమే నెట్ కలెక్షన్ రూపంలో వచ్చింది. సో థియేటర్లుగా చాలా తక్కువ థియేటర్లు లభించడం, ఆ లభించిన థియేటర్లు కూడా ఎక్కడో మారుమూల ప్రాంతానికి చెందినవి కావటం వల్ల హిందీ వర్షన్ సంబంధించి ఈ సినిమా చాలా దారుణమైనటువంటి రిజల్ట్ని చవిచూసిందని చెప్పేసి చెప్పాలి. యాక్చువల్గా Boyapatisrinu కానివ్వండి, అలాగే నందమూరి Balakrishna కానివ్వండి, హిందీ బెల్ట్ హిందీ వర్షన్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. ముంబైలో అక్కడ మొట్టమొదటి ప్రమోషనల్ ఈవెంట్ నిర్వహించడానికి కూడా అదే కారణం. అక్కడ ఆయన అక్కడ ఇంటరాక్ట్ అయినటువంటి విధానం కానివ్వండి, అలాగే ఆయన చెప్పినటువంటి మాటలు కానివ్వండి, ఈ సినిమాని ఆయన ఎంతగా ప్రేమించి చేశారో మనకు అర్థమవుతుంది. కానీ ఎందుకనో హిందీ ప్రేక్షకులు Akhanda 2 మీద చిన్నచూపు చూస్తున్నారు అని చెప్పేసి మనకి ఈ గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూడొచ్చు కలెక్షన్ పర్సంటేజీ అంటే ఎలా డ్రాప్ అవుతూ వచ్చింది ఏంటి అనేది మనం చూడొచ్చు. మొదటి రోజు శుక్రవారంతో పోలిస్తే శనివారం రోజు 31.11% తక్కువగా కలెక్షన్లు వచ్చాయి. ఆ తర్వాత రెండో రోజుతో పోలిస్తే మూడో రోజు కొద్దిగా నామినల్గా మాత్రమే తగ్గింది. అంటే ఇది ఆదివారం, శనివారం నుంచి ఆదివారం వచ్చేటప్పటికి 2.58% మాత్రమే తగ్గింది. కానీ వేరాజ్ ఆదివారం నుంచి సోమవారం చూసుకుంటే ఏకంగా 65.23% కలెక్షన్లు డ్రాప్ అవటం మనకు కనిపిస్తుంది. సో ఇది ఇక్కడే మనకి ప్రమాద ఘంటికలు మోగాయి అని చెప్పేసి చెప్పాలి. ఆ తర్వాత చూసుకుంటే మళ్ళీ సోమవారం నుంచి మంగళవారం చూసుకుంటే 19.05% తగ్గింది కలెక్షను. మళ్ళీ అక్కడి నుంచి చూసుకుంటే అంటే మంగళవారం నుంచి బుధవారం చూసుకుంటే ఇంకా మరింతగా 23.52% కలెక్షన్లు డ్రాప్ అవటం మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ చూసినప్పటికీ కూడా అంటే నాలుగో రోజు సోమవారం నుంచి మంగళవారంకి వచ్చేప్పటికి 1 కోటి రూపాయలు తగ్గింది నెట్ కలెక్షను. అలాగే ఆ తర్వాత మళ్ళీ మంగళవారం నుంచి బుధవారానికి మరొక కోటి రూపాయలు తగ్గడం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే పెరగటం లేదు, తగ్గుతూనే ఉంది. అంటే ఇది వీక్ డేస్ కాబట్టి ఇలాంటి ట్రెండ్ మనకి కనిపిస్తుంది అని చెప్పేసి అభిమానులు వీళ్ళందరూ కూడా అలా భావిస్తూ ఉన్నారు. వీకెండ్ వచ్చేటప్పటికి మళ్ళీ శుక్రవారం నుంచి కాస్త ట్రెండ్ మారే అవకాశం ఉంది, ఆ కలెక్షన్లు పెరిగే అవకాశం ఉంది అనేటువంటి ఆశాభావాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. Boyapatisrinu కూడా ఈ సినిమాని ఎలాగైనా సరే నిలబెట్టాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో సినిమా విడుదలకు ముందు ఆయన ఎంత కష్టపడ్డాడో ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి రిలీజ్ అయిన తర్వాత కూడా అంతే కష్టపడుతూ ఉన్నాడు. రిలీజ్ అయిన రోజు అంటే డిసెంబర్ 12వ తేదీ సాయంత్రం ఆయన సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు కొంతమంది టీంతో కలిసి. ఆ తర్వాత మళ్ళీ బాలయ్యతో కలిసి బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి అక్కడ జరుపుకున్నారు. మళ్ళీ రీసెంట్గా ఆయన ప్రసాద్ మల్టీప్లెక్స్కి వెళ్ళి అక్కడ PCXలో అంటే బిగ్ స్క్రీన్ మీద 3D వర్షన్ని తిలకించాడు. తన కొడుకుని తీసుకొని వెళ్ళాడు. అలాగే కొంతమంది టీం మెంబర్స్ని, తన సన్నిహితుల్ని, స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని వాళ్ళందరితో కూడా కలిసి ఆయన ప్రసాద్ మల్టీప్లెక్స్లోని బిగ్ స్క్రీన్ మీద 3D version కూడా తిలకించి చాలా ఒక గొప్ప అనుభూతి కలిగింది అని చెప్పి మళ్ళీ ఆయన ముఖంలో ఎక్కడా కూడా ఈ సినిమా కలెక్షన్స్ చాలా తక్కువగా ఉన్నాయి అనేటువంటి ఒక బాధ కించిత్తు కూడా ఆయన ముఖంలో కనిపించట్లేదు. అంతే ఆత్మవిశ్వాసం, అంటే ఈ రోజు కాకపోయినా రేపు కలెక్షన్లు పెరుగుతుంది, ఆ ట్రెండ్ పెరుగుతుంది అనేటువంటి ఒక ఎందుకనో గట్టి నమ్మకం ఆయనలో ఉంది. చాలా గొప్ప సినిమా నేను తీశాను అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం ఆయనలో పూర్తిగా కనిపిస్తుంది. ఆ గ్లో ఇంకా అలాగే ఉంది ఆయనలో, ఆయన ముఖంలో ఆ నవ్వు అలాగే నవ్వుతూనే ఆయన మాట్లాడటం చూస్తూ ఉంటే ఆ సినిమాని అంటే చాలా గొప్ప సినిమాని తాను రూపొందించాను, ఇది భారతీయులందరూ కూడా తప్పనిసరిగా చూడాల్సినటువంటి సినిమా, చూస్తారు అనేటువంటి నమ్మకాన్ని ఇంకా ఆయన వ్యక్తం చేస్తూ ఉండటం మాత్రం ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. అంటే తన సినిమాని రక్షించుకోవటం కోసం, నిలబెట్టడం కోసం ఆయన పడుతున్నటువంటి తాపత్రయం ఏదైతే ఉందో అది మాత్రం అందరూ కూడా ప్రస్తుతిస్తూ ఉన్నారు. అందరూ కూడా తమ సినిమాని ఇలాగే గనక కష్టపడుతూ ప్రమోట్ చేస్తూ ఉంటే మాత్రం, అంటే ఎక్కడా కూడా కలెక్షన్లు డ్రాప్ అయ్యాయి అని చెప్పేసి నిరుత్సాహానికి గురి కాకుండా ప్రతిరోజు ఈ సినిమా లైమ్ లైట్లో ఉండటం కోసం, ఈ సినిమా గురించి అందరూ మాట్లాడుకునేలా, అందరూ చూసేలా ఆ అటెన్షన్ని ఆయన ప్రతిరోజు కూడా ఏదో ఒక రూపంలో క్రియేట్ చేయడానికి కష్టపడుతూనే ఉన్నారు. కొంతమేరకు సఫలీకృతులు అవుతున్నారని కూడా చెప్పాలి. మరి చూద్దాం, ప్రస్తుతం ఈ వీక్ డేస్లో చాలా తక్కువ కలెక్షన్ ట్రెండ్ని చూపిస్తున్నటువంటి Akhanda 2 సెకండ్ వీకెండ్లో అయినా సరే తన టైటిల్లో ఉన్నటువంటి తాండవం అనేది ఏదైతే ఉందో దానికి తగ్గట్లుగా ఆ బాక్స్ ఆఫీస్ దగ్గర తాండవం చేస్తుందా లేదా, సో ఆయన ఎలా కష్టపడుతున్నారు ఏంటి, ఇప్పుడే మనం అంటే ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఆయన చూసినటువంటి 3D వెర్షన్కి సంబంధించినటువంటి విజువల్స్ని నిర్మాణ సంస్థ 14 రీల్స్ తన అధికారిక ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది. ఆ వీడియోను ఒక్కసారి చూద్దాం.
పక్కనే ఆయన కుమారుడు కూడా ఉన్నాడు. సో 3D కళ్ళద్దాలు పెట్టుకొని ఆయన సినిమాని చూస్తూ ఉన్నటువంటి విజువల్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ రకంగా ఆయన సినిమాకి అంటే ఎక్కడా కూడా ఆ సినిమాకు వస్తున్నటువంటి ఆ ఆదరణ ఏదైతే ఉందో, ఎవరైతే చూస్తున్నారో దాన్ని మరింత పెంచడం కోసం ఆయన తాపత్రయపడుతున్నారని చెప్పేసి చెప్పాలి. అలాగే ఈ సినిమా చూడటానికి వచ్చినటువంటి ప్రేక్షకులతో కూడా ఆయన ఇంటరాక్ట్ అవుతున్నాడు. అలాగే ఫోటోలకి ఫోజులు ఇస్తూ ఉన్నారు. ఇలా ఆయన వాళ్ళతోటి మింగిల్ అవుతూ ఈ సినిమాని జనాల్లోకి మరింతగా తీసుకువెళ్ళటానికి ఏ విధంగా తాపత్రయపడుతున్నారో మనకి ఈ విజువల్స్ తెలియజేస్తున్నాయి. సో మరి ఏదైతే బోయపాటి ఆ తాపత్రయపడుతున్నారో ఆ దానికి తగ్గట్లుగా మరి కలెక్షన్స్ వీకెండ్లో, సెకండ్ వీకెండ్లో పెరుగుతాయా లేదా, let us wait and see.